నమస్తే, నా పేరు కళారత్న డాక్టర్ బిక్కి కృష్ణ. అన్న ఎన్టీఆర్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన మధ్య ప్రముఖ సహస్రావధాని, అవధాన సరస్వతి పీఠం అధ్యక్షులు పుంభావ సరస్వతి సరస్వతి పుత్రులు మన మధ్య ఉన్నారు. మరి వారికి ఎన్టీ రామారావుతో అనుబంధం ఉంది కాబట్టి మరి మహానేత, మహా నటుడు ఎన్టీ రామారావు గారితో వారికి ఉన్నటువంటి అనుబంధాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు. ఎన్టీ రామారావు గారితో మీకున్నటువంటి అనుబంధము, ఎప్పుడు వారు పరిచయం అయ్యారు, తర్వాత మరి వారితో ఉన్నటువంటి మీ యొక్క ఆత్మీయ బంధం గురించి మా ప్రేక్షకులకు వివరించండి.
సంతోషం అండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఎన్టీఆర్ ఛానల్ నుంచి వచ్చినటువంటి డాక్టర్ కళారత్న డాక్టర్ బిక్కి కృష్ణ గారు, శ్రీలత గారు ఇద్దరు నాకు సన్నిహితులు. శ్రీలత గారి ద్వారా వారు వచ్చారు, సంతోషము. అయితే రామారావు గారితో అనుబంధము చెప్పమని వారు అడిగారు. నందమూరి తారక రామారావు మొత్తం ఈ పేరు చదివితే 11 అక్షరాలు, అంటే 1 1 దానికి అదే సాటి అని ఆ అక్షరాలలోనే మనకు అర్థమవుతుంది, ఆయనకు ఆయనే సాటి అని. ఎన్టీఆర్ అని ఆంగ్ల అక్షరాలు పెట్టుకుంటే 3 అక్షరాలు. అట్లా ఆయన మహానటుడుగాను అనేక భిన్న విభిన్నమైన పాత్రలు ధరించి జగత్తు చేత చాలా మెప్పు పొందినటువంటి, కోటాను కోట్ల ఆంధ్ర ప్రజల చేత, తెలుగు ప్రజల చేత మెప్పును పొందినటువంటి మహానటుడు ఒకవైపు అయితే, రాజకీయాలలో ప్రవేశించి అసాధారణమైన విజయాలు 9 నెలలలోనే సాధించి ప్రజలకు, సాధారణమైన ప్రజలకు ఆయన చేసిన మేలు ఇంత అంతా కాదు. ఎవరెవరైతే అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్లకు ఆయన చేసిన ఉపకారము శాశ్వతముగా నిలిచిపోయింది. వాళ్ళ అదే ఉపకారాన్ని మాన్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ అధ్యక్షులుగాను ముఖ్యమంత్రిగాను దాన్ని అంతే గొప్పగా, ఇంకా ఒక ఆకు ఎక్కువ అన్నట్లుగా వారు కొనసాగిస్తూ ఉన్నారు. ఇది ఒక చారిత్రకమైన పురుషుడు ఎన్టీ రామారావు, సామాన్యుడు కాదు ఆయన. రెండు రంగములలోనూ ఆయన దర్శకుడుగాను నటుడుగాను అన్నింటిలోనూ అసాధారణ ప్రతిభను ప్రదర్శించినవాడు. ఇవి మనము ఎన్ని చెప్పినా ఇవన్నీ తెలిసినవే కదా అన్నట్లే ఉంటుంది. అది ఆయన గొప్పతనం. ఎవరు ఎన్ని కొత్త విషయాలు ఆయన గురించి చెప్పాలి అనుకున్నా ఇవి చాలా ప్రసిద్ధమే కదా, ఇది సాధారణమే కదా అన్నట్లు ఉంటుంది. అంతటిది ఆయన ఒక విరాట్ స్వరూపమైన వ్యక్తిత్వము.
ఆయనకు పద్మశ్రీ అని కానీ, పద్మభూషణ్ అని కానీ, భారతరత్న అని కానీ ఏ బిరుదులు ఇచ్చినా కూడా ఆయనలో వ్యక్తిత్వములో ఒదిగిపోతూనే ఉంటాయి. అటువంటి వ్యక్తిత్వము ఎన్టీ రామారావు గారిది. ఇదంతా ఒకవైపు, ఆయనకు సారస్వతం అంటే కూడా అంతే ప్రీతి. 1995లో రవీంద్ర భారతిలో సంస్కృతాంధ్ర ద్విశతావధానము ప్రభుత్వ సహకారముతో వారి నాయకత్వములో అలా ఏర్పడింది. ఆ అవధానము 5 రోజుల పాటు జరిగింది. 5 రోజుల పాటు అవధానములో మొదటి రోజు వచ్చారు ఆయన. మళ్ళీ 5వ రోజు కూడా నా చేతులతోనే నాగఫణి శర్మ గారికి సత్కారం చెయ్యాలి అని ఆయన స్వయంగా చెప్పి వచ్చారు. ఎందుకంటే ముఖ్యమంత్రి మహానటుడు, ఆయన్ని పిలవడానికి అందరికీ అంత ధైర్యం చాలదు, ఎంత అధికారులకైనా. ఆయనే స్వయంగా వస్తారని వచ్చారు. వచ్చి మళ్ళీ జన్మంటూ ఉంటే నేను నాగఫణి శర్మ గారిలాగా ఇలా కవిగా పుట్టాలి అన్నారు. ఆయన గొప్పతనం అంత గొప్పది. ఆయన ఒక మహానటుడుగా, జగజ్జన నేతగా ఉండి కూడా ఒక కవిగా పుట్టాలి అని అన్నాడంటే ఆయన రసజ్ఞత ఎంత, భాషాప్రియత్వం ఎంత. ఏదో ఒక అవధానమే చూడని మాకు నాగఫణి శర్మ గారు ఏకకాలములో 2 అవధానాలు, ద్విశత అవధానం అన్నారు అని అన్నారు. ఆవేళ ఒక అవధానమే చూడని నాకు ద్విశత అవధానము, 2 అవధానాలు, 2 శతావధానాలు చూసే అవకాశం ఏర్పడింది. మన వాళ్లకు ఎంత సాహిత్య పటిమ ఉన్నది, ఎంత ధారణాశక్తి ఉంది అని పరీక్షించడానికి ఇక్కడ మహామహులెందరో విచ్చేశారు అని పరమ గౌరవంగా కవులు పండితుల ఎడ అశేషమైన ఆదరము ప్రకటించాడు. ముఖ్యమంత్రిగా, ఏదో ముఖ్యమంత్రి కాదు ఆయన, ఆయనే ముఖ్యమంత్రి అయితే అది ఎటువంటిదో అటువంటి వాడు ఆయన. అంత ఉన్నత శిఖరములలో ఉన్నప్పటికీ కూడా ఒదిగి చాలా వినయముతో, చాలా గొప్ప లక్షణం. ఆయన ధరించినవన్నీ దుర్యోధనుడు, భీముడు, అసాధారణమైన పాత్రలు. అటువంటి పాత్రల యొక్క రాజసమును ఔచిత్యముగా పండించినవాడు. అలా పండించినవాడు ఒక సభావేదికకు ముఖ్యమంత్రిగా వస్తే ఎలా మాట్లాడాలో కూడా ఒక వజ్రబంతిలాగా ఆయన్ని చూసి ఇంకొకరు మాట్లాడాలి, అంత బాగా మాట్లాడారు.